అందరికీ వందనాలు. ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు మనమందరం కలిసి దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, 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 గొప్ప దేవుడా, ప్రేమగల తండ్రి, కృపామయుడా, కనికరము గల దేవా నీ స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా నీ స్తోత్రం, ప్రేమమయుడా నీ స్తోత్రములు, గొప్ప దేవుడా నీ స్తోత్రములు, ఆశ్చర్యకరుడా నీ స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుల దేవానికి వందనాలు, వందనాలు, వందనాలు. గడిచిన రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచి దేవ క్షేమమైనటువంటి రాత్రిని మాకు అనుగ్రహించావు. అందును బట్టి వందనాలు చెల్లిస్తా ఉన్నాము ప్రభువ. మా కుటుంబాలను దేవా తండ్రి, మా బంధువులను, మా స్నేహితులను ప్రభువ క్షేమముగా ఉంచినందుకు వందనాలు ప్రభువ. ఎటువంటి దేవాతని పరిశుద్ధుల చెడు వార్తలు మేము వినకుండా రాత్రికాల సమయం మంచి నిద్రను అనుగ్రహించి క్షేమమైనటువంటి రాత్రిని మాకు అనుగ్రహించినందుకు నీకు వందనాలు. ఇదిగో వేకువ జామున లెగిసి దేవాతని ప్రార్థించడానికి నీ కృపనిచ్చావు, నీకు వందనాలు ప్రభువ. ఈ ఉదయకాల సమయం అంతా ప్రభువ మా కోసం ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాం తండ్రి. దేవ, ఈరోజు చేయుచున్నటువంటి వ్యాపారాలు, ఉద్యోగాలు, వృత్తులు, పనులు, ఆయా పనులలో నిమగ్నమైన ప్రతి ఒక్కరి కోసం ప్రార్థిస్తూ ఉన్నాము ప్రభువ. ప్రతి ఒక్కరూ జ్ఞానము కలిగి, మెలకువ కలిగి ప్రభువ, శ్రద్ధ కలిగి దేవాతండ్రి వారు చేయుచున్నటువంటి పనులు చేయటానికి నీ కృప చూపించమని అడుగుతా ఉన్నాం యేసయ్యా. నీకు వందనాలు గొప్ప దేవుడా, నీకు వందనాలు ప్రభువ. దేవాతండ్రి ప్రయాణము చేయుచున్న వారిని దేవాతండ్రి ప్రభు నీ చేతులకు అప్పగిస్తా ఉన్నాం. క్షేమకరమైనటువంటి ప్రయాణాన్ని వారికి అనుగ్రహించిన వాహనాలు మీరు ఉండమని అడుగుతా ఉన్నాం యేసయ్యా. నీకు వందనాలు ప్రభు. ఈ ఉదయకాల సమయంలో తండ్రి దేవాతండ్రి ఎంతో ఆశతో దేవాతండ్రి ప్రభు పని ప్రారంభించడానికి దేవాతండ్రి ఎదురు చూస్తున్నటువంటి బిడ్డల కోసం ప్రార్థిస్తూ ఉన్నాను. వారు పూనుకున్నటువంటి పనులు, వారి ఇంటర్వ్యూలకు వెళ్ళుచుండగా దేవా, వారి పనులకు వెళ్ళుచుండగా తండ్రి ఈరోజు వారి కోసం ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాను ప్రభువా. నీకు వందనాలయ్యా, నీకు వందనాలు ప్రభువా. ఈరోజు చేయుచున్నటువంటి పనులన్నీ కూడా ఆసక్తి కలిగి చేయటానికి దేవ, శ్రద్ధ కలిగి చేయటానికి నీ కృప చూపించండి. ఈ రోజును దేవాతన్ని ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాను యేసయ్యా. వారి పనులను ఆశీర్వదించండి అయ్యా దేవా, వారి ఉద్యోగాలను ఆశీర్వదించండి, వారి వ్యాపారాలను ఆశీర్వదించండి, వారి వృత్తులను ఆశీర్వదించండి ప్రభువా. వారి రెక్కల కష్టార్జితాన్ని ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాను యేసు. నీకు వందనాలు, వందనాలు, వందనాలు ప్రభువా. ఈ ఉదయకాలం అంతని రెక్కల చాటున భద్రపరచండి. ప్రయాణాలు మీరు తోడుండండి అయ్యా, వాహనాలు మీరు తోడుండమని అడుగుతా ఉన్నాం. నీకు వందనాలు ప్రభువా. నా గొప్ప దేవానికి స్తుతులు తండ్రి. పరిశుద్ధ ఉదయకాలం అంతా దేవా తండ్రి పరిశుద్ధ దేవా మీ సహాయం మాకు చేయమని అడుగుతా ఉన్నాము తండ్రి ప్రభా. చేసేటువంటి పనులలో మీరు తోడుండండి అయ్యా. ఈ రోజును మా అందరి కోసం ఆశీర్వదించమని దేవ, జ్ఞానమిచ్చి తెలివిచ్చి నడిపించమని తండ్రి, ప్రతి విషయంలో శ్రద్ధ కలిగి పనిచేసే కృపను దయచేయమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.